అయిన వారికి భారమై రోడ్డున పడ్డ వృద్ధులు మతిస్థిమితం కోల్పోయి ఎవరి ఆదరణ నోచుకోక పిచ్చివాళ్లలా రోడ్లపై తిరుగుతున్న వారిని ఆదరించి ఆశ్రయం కల్పించాలని నిర్ణయించారు అమ్మా నాన్న అనాథ ఆశ్రమ స్థాపకులు శ్రీ శంకర గురూజీ. అనాథరహిత సమాజమే లక్ష్యంగా 2010వ సంవత్సరంలో స్థాపించబడి మతిస్థిమితం లేని వాళ్లను చేరదీస్తూ అమ్మా నాన్న అనాథ ఆశ్రమం చేస్తున్న సేవలను గుర్తించిన ఎందరో సేవామూర్తులు వారికి చేతనైన సాయం చేస్తూ అనాథులను ఆదుకుంటున్నారు. ఈ సేవాశ్రమాన్ని సందర్శిస్తున్న మానవతామూర్తులు అభాగ్యుల్లో భగవంతుణ్ణి చూస్తూ వారి ఇంట జరిగే పుట్టినరోజు, పెళ్లిరోజు, వర్ధంతి వంటి కార్యక్రమాల నాడు ఈ నిర్భాగ్యుల ఆకలి తీర్చుతూ మాటల్లో చెప్పలేని ఆత్మసంతృప్తి పొందుతున్నారు.